హలో హాయ్ అండి. మనము ఉసిరికాయలు తెచ్చి వాడకుండా అలాగే ఉంచితే కొద్ది రోజులకి అవి చాలా తొందరగా రంగు మారి పాడైపోయినట్లుగా అవుతాయి. వాటిని ఏం చేయాలో తెలియక మనము పాడేయడమో ఎండబెట్టడమో చేస్తుంటాము. ఈసారి అలా అయితే మీరు వాటిని పడేయకుండా నేను ఒక మంచి ఉపయోగపడే రెసిపీ చూపిస్తానండి. మార్కెట్లో కూడా ఇలాంటి రంగు మారిన ఉసిరికాయలను చాలా తక్కువకే అమ్ముతుంటారండి. మీరు వాటిని తెచ్చుకొని కూడా ఇలా చేసుకోవచ్చు. కావాలంటే ఫ్రెష్ ఉసిరికాయలతోని కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చూపించేది మరేంటో కాదండి, మౌత్ ఫ్రెషనరే. చాలామందికి నోట్లో నుంచి దుర్వాసన వస్తుందండి. అలాంటి వాళ్ళు ఇది అప్పుడప్పుడు నోట్లో వేసుకుంటే ఆ నోటి నుంచి దుర్వాసన అనేది పోతుంది. అంతేకాకుండా అజీర్తిని తగ్గించి జీర్ణాశయం మెరుగుపడేటట్లు చేస్తుంది. ఇది తింటే యవ్వనంతో పాటు జుట్టు రాలకుండా ఆగుతుంది. మనము దీన్ని నమిలే కొద్దీ ఆరోగ్యకరమైన గుణాలను కూడా అందజేస్తుందండి. చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా అద్భుతమైన గుణాలే ఉన్నాయండి. ఇంకా మనం లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? మనము రెసిపీలోకి వెళ్ళే ముందు మీరు నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేసి లైక్ కొట్టి కామెంట్ కూడా పెట్టండి. ముందు ఉసిరికాయలను బాగా కడిగి పొడి బట్టతో అన్నీ ఒక్కొక్కటి తుడుచుకొని కాసేపు గాలికి ఆరనివ్వాలి. తర్వాత ఉసిరికాయలకు మొదట్లో ఉండే ముచ్చికలను తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను చెప్పిన విధంగా మీరు చేస్తే రెండు సంవత్సరాలైనా కూడా పాడవకుండా ఉంటుందండి. ఇలాంటివి చేసి పెట్టుకుంటే మన ఇంటికి అతిథులు వచ్చినప్పుడు భోజనం తర్వాత అందిస్తే ఎంతో గొప్పగా ఉంటుందండి. ఇది భోజనం తర్వాత మనము డైలీ కొంచెం నోట్లో వేసుకుంటే కూడా తిన్నది ఈజీగా అరిగి నోటి నుంచి దుర్వాసన రాకుండా ఉంటుందండి. రుచి కూడా పుల్ల పుల్లగా చట్పటలాగా మంచి రుచితో ఉంటుందండి. ఈసారి మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. ఇలాగే అన్ని ఉసిరికాయలను కట్ చేసుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ని పొట్టు తీసి ఒకసారి కడిగి తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను కిలో ఉసిరికాయలకి పావు కిలో బీట్రూట్ తీసుకున్నానండి. మీరు ఉసిరికాయలను తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోండి. బీట్రూట్ని ఇలా కడిగిన తర్వాత కాసేపు ఆరనివ్వాలి. బీట్రూట్ ఇలా చక్కగా ఆరిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మౌత్ ఫ్రెషనర్ని పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ తినొచ్చండి. మనము మౌత్ ఫ్రెషనర్స్ని బయట కొనే బదులు ఇలా ఇంట్లోనే న్యాచురల్గా హెల్తీగా చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న బీట్రూట్ ముక్కలని మిక్సీ జార్లో వేసుకొని పల్సిచ్చుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు వాటర్ పోయకుండానే మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా రావాలి.
మరీ స్మూత్ పేస్ట్లా రాకూడదండి. అందుకే వాటర్ పోయకుండా ఇలా పలసిచ్చుకుంటూ మిక్సీ పట్టుకుంటే కచ్చాపచ్చాగా వస్తుంది. ఈ పేస్ట్ని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. ఇక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను కూడా అదే మిక్సీ జార్లో వేసుకొని వాటర్ పోయకుండా అలాగే పలసిచ్చుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఉసిరికాయ ముక్కలు కూడా కచ్చాపచ్చాగానే ఉండాలి. ఈ ఉసిరికాయ పేస్ట్ను కూడా బీట్రూట్ వేసిన ప్లేట్లోనే వేసుకోవాలి. ఇలాగే అన్ని ఉసిరికాయ ముక్కలను పేస్ట్ చేసిన తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని ఉసిరికాయ పేస్టును బీట్రూట్ పేస్టును అందులో వేసుకోవాలి. తర్వాత ఉసిరికాయ పేస్టు బీట్రూట్ పేస్టు కలిసిపోయేలా బాగా కలుపుకోవాలి. కాస్త టైం తీసుకొని రెండు బాగా మిక్స్ చేసుకోండి. చూసారా, మనం వాటర్ వేయకుండానే ఇందులో నుంచి నీళ్ళు ఎలా వస్తున్నాయో. దీని కలర్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. బీట్రూట్ ఉసిరికాయ పేస్టు రెండు చక్కగా ఇలా కలిసిపోయేటట్టు కలిపిన తర్వాత ఒక ప్లేట్లోకి కొద్దిగా తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు గిన్నెలో ఉన్న ఈ పేస్ట్లోకి ఒక చెంచా ఉప్పుని, ఒక చెంచా ఆమ్చూర్ పొడిని, అదేనండి మ్యాంగో పౌడర్ అంటారు కదా, ఒక చెంచా జీరా పౌడర్ని, ఒక చెంచా చాట్ మసాలా పొడిని వేసిన తర్వాత కొద్దిగా వామును తీసుకొని చేయితో నలిపి వేసుకోవాలి. వాముని వేసిన తర్వాత నేను ఒక చెంచా నల్లుప్పును కూడా వేసానండి. ఆ క్లిప్పు మిస్ అయిపోయింది. ఇలా పొళ్ళన్నీ ఒకసారి బాగా కలిపిన తర్వాత మనము పక్కన తీసి పెట్టుకున్న ఆ పేస్ట్ను కూడా కలుపుకోవాలి. ఎందుకంటే గబుక్కున పొళ్ళు కాస్త ఎక్కువైపోతే పుల్లగా అయిపోతుందండి. అందు గురించి అని నేను పక్కన తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఉసిరికాయలో కూడా పుల్లదనం ఉంటుందండి. అందు గురించి అని కొద్దిగా తీసి ఒకసారి పొళ్ళన్నీ కలిపిన తర్వాత రుచిని చెక్ చేసుకొని పక్కన తీసి పెట్టుకున్న పేస్ట్ను కూడా కలుపుకోండి. మరి పుల్లగా ఉండకూడదు. మీరు కావాలంటే ఈ పొళ్ళను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకొని టేస్ట్ అనేది చెక్ చేసుకోండి. ఇలా పొళ్ళు వేసిన తర్వాత బాగా కలుపుకొని ప్లేట్లలో ఇలా చల్లినట్టు పేస్ట్ని ప్లేట్ మొత్తము వచ్చేటట్లు వేసుకోవాలి. నాకు మొత్తము టూ ప్లేట్స్లో వచ్చిందండి. కావాలంటే మీరు ప్లాస్టిక్ కవర్ మీద కూడా వేసుకోవచ్చండి. దీన్ని నేను టూ డేస్ ఎండలో పెడితే చక్కగా ఎండిపోయిందండి. నేను ఈ గింజలను కూడా పాడేయకుండా ఎండబెట్టానండి. దీంతో కూడా నేను ఒక యూస్ఫుల్ అయ్యే వీడియో కూడా పెడతానండి. చూసారా ఎంత చక్కగా ఎండిపోయాయో. ఇది ఉసిరికాయలోని వాటర్ని బీట్రూట్లోని వాటర్ని పీల్చుకొని ఎండేదానికి కాస్త టైం పడుతుందండి. ఇప్పుడు ఎండ చాలానే ఉంది కాబట్టి నాకు టూ డేస్లోనే రెడీ అయిపోయింది. ఎండ రాని వాళ్ళు ఫ్యాన్ కింద పెట్టుకుంటే ఒక టూ త్రీ డేస్లో ఆరిపోతుందండి. తర్వాత ఒక గంట సేపు అయినా కూడా ఎండలో పెట్టుకోండి. అలా ఎండలో పెట్టుకుంటేనే నీళ్ళు అనేది బాగా పీల్చేసుకొని మనకు టూ ఇయర్స్ కూడా పాడవకుండా ఉంటుందండి. మీకు ఇంకా వేరే యూస్ఫుల్ అయ్యే ఐడియాస్ ఏదైనా కావాలంటే కూడా నాకు కామెంట్ పెడితే నేను మీకు రిప్లై కూడా ఇస్తానండి.
ఉసిరికాయలు ఒకటే కాదండి, మీకు వేరే ఏదన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నాకు తెలిస్తే నేను మీకు రిప్లై ఇస్తానండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ముందు ముందు ఇంకా ఏవి వేస్ట్ కాకుండా ఉపయోగపడే వీడియోస్ పెడతానండి.